తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవంలో పాల్గొన్న డాక్టర్ పట్లోల్ల సంజీవ రెడ్డి శాసనసభ్యులు గారు నారాయణఖేడ్ నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణ పరిధిలోని డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి ఎమ్మెల్యే గారి నివాసంలో మరియు తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించినటువంటి తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి శాసనసభ్యులు గారు మరియు పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి డిసిసి ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల సుధాకర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ నాయకులు. అనంతరం ఎమ్మెల్యే గారు జెండా ఎగురవేయడం జరిగింది. మరియు ఈ ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు నారాయణఖేడ్ ఆర్డీఓ గారు మరియు ఉన్నతాధికారులు, మున్సిపల్ వైస్ చైర్మన్ దారం శంకర్ సేటు గారు, మున్సిపల్ కౌన్సిలర్లు రామకృష్ణ హనుమాన్లు, నర్సింలు, మాజీద్, నాయకులు పండరి రెడ్డి, తాహెర్, ముంతాజ్, రాజు సెట్, రమేష్ చౌహాన్, కిషన్ నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఏడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా మన తెలంగాణ రాష్ట్రానికి నైజాం పరిపాలన ఉంటుంది. ఆ రోజు స్వతంత్రం రాని పరిస్థితి ఉంటే పండిత్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి నేతృత్వంలో మన హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మిలిటరీ యాక్షన్ చేసి ఈరోజు మన ఆ రోజు మన తెలంగాణను కూడా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కాకపోతే సాయుధ పోరాటం, ప్రత్యేక తెలంగాణ కావాలి, మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి, మాది మాకు కావాలని చెప్పేసి ప్రజలు ఎప్పుడో తిరగబడడం జరిగింది. భూమి కోసం భుక్తి కోసం అని నైజాం ప్రభుత్వానికి కూడా ఎదురు నిలిచి ఎన్నో వీర పోరాటం చేయడం జరిగింది. తర్వాత మా తెలంగాణ సపరేట్ కావాలి, మా తెలంగాణ అభివృద్ధికి నోచుకుంటలేదని చెప్పేసి దాన్ని కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తే లాస్ట్కు మన సోనియా గాంధీ గారి చొరవ వలన పార్లమెంట్లో తెలంగాణకు అనుకూలంగా బిల్ పాస్ చేసి తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో ఉంటే ఈరోజు పది సంవత్సరాలు పరిపాలించిన గత ప్రభుత్వాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినాయి. మళ్ళీ ఈరోజు గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు, ఏంటంటే ఇది తెలంగాణ విలీన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పేసి. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పరిపాలనలో, మా సోనియా గాంధీ గారు మరి మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దీన్ని ప్రజా పరిపాలన దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని చెప్పి. ఏదైనా కూడా మనం కోరి ఏరి కోరి తెచ్చుకున్న తెలంగాణలో ప్రతి ఒక్క సామాన్య మానవుడు, ప్రతి ఒక్క బీదోనికి లాభం జరగాలి, రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనించాలని చెప్పి మనము దృక్పథంతో మనం తెలంగాణ తీసుకురావడం జరిగింది. నిరుద్యోగ సమస్య నిర్మూలన, తర్వాత విద్యార్థులు, తర్వాత ఉద్యోగులు, నిరుద్యోగులు, ప్రతి ఒక్క రైతులు, ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తీరాలనే ఉద్దేశంతో మనం ప్రత్యేక తెలంగాణ కోరుకోవడం జరిగింది. కానీ ఈరోజు గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ పేరు చెప్పుకొని తెలంగాణ పేరుతోని అందరినీ మోసం చేసి ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిన ప్రభుత్వాలు ఈరోజు మరొకసారి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వెనక్కి నెట్టేయడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. తర్వాత మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మా పార్లమెంట్ మా ఏదైతే ఉందో మా మంత్రివర్గం నేతృత్వంలో, మా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ప్రజాపాలన అందిస్తూ తెలంగాణ ఏ దృక్పథంతోనైతే తీసుకురావడం జరిగిందో అన్ని వర్గాల వారి సమస్యలన్నీ తీర్చే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ, తర్వాత నిరుద్యోగ సమస్యలన్నీ నిర్మూలిస్తూ, రైతులకు అన్ని విధాలా మేలు చేస్తూ దీన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే విధంగా కృషి చేస్తామని చెప్తా ఉన్నాం. మీరే చూస్తా ఉన్నారు, మొన్నటికి మొన్న రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వాల్లో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసినా కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కానీ ఈరోజు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అన్ని విధాల బడ్జెట్ సమకూర్చుకొని ఖర్చులు తగ్గించుకొని ప్రతి ఒక్కరి సమస్య తీర్చే విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంటే గత ప్రభుత్వాలకు మింగుడు పడక, గత ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకులకు మింగుడు పడక ఈ ప్రభుత్వం మీద లేనిపోని అభాండాలు వేస్తూ లేనిపోని విమర్శలు చేస్తా ఉన్నారు. దీన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు కూడా స్థానిక సంస్థల్లో కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి, ఈ ప్రతిపక్ష నాయకులకు మరొకసారి బుద్ధి చెప్పి మరొకసారి కాంగ్రెస్ వెన్నంటి ఉంటారు ప్రజలు అని చెప్పేసి చెప్తూ ముగిస్తా ఉన్నాం.